నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కొంతమంది కువైటీలు మనం చూసుకుంటే పార్కింగ్ విషయంలో, కారు పార్కింగ్ విషయంలో అయితే ప్రవాసులపైన గొడవకు వస్తూ ఉన్నారు, ప్రవాసులపైన దాడి చేస్తూ ఉన్నారు. అలాగే చాలా మంది కువైటీలు మనం చూసుకుంటే రెండు దినార్లు, మూడు దినార్లు, ఇక అవసరాన్ని బట్టి ఐదు దినార్లు ఇచ్చేసి పార్కింగ్ అయితే ప్రవాసుల నుంచి కొన్ని సందర్భాలు కూడా ఉన్నాయి. తాజాగా కువైట్లోని ఆల్రై మార్కెట్ ప్రాంతంలో మనం చూసుకుంటే పార్కింగ్ స్థలం గురించి ఒక ప్రవాసుడికి మరియు ఒక కువైటీకి అయితే గొడవ జరగడం జరిగింది. అలాగే ఈ యొక్క గొడవలో మనం చూసుకుంటే ప్రవాసుడు చేతిని కువైటీ పౌరుడు విరగ్గొట్టడం జరిగింది. అలాగే ఆ యొక్క కువైటీ పౌరుడు మనం చూసుకుంటే పార్కింగ్ కోసం వేచి ఉన్నాడు. అలాగే ఈ యొక్క ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే పార్కింగ్ లో ఉన్నారో. పార్కింగ్ లో ఉన్న తర్వాత పార్కింగ్ కు సంబంధించి ఆ యొక్క వెహికల్ పెట్టిన తర్వాత నీ వెహికల్ పెడితే నేను తీస్తానని చెప్పేసి కువైటీ పౌరుడైతే గొడవకు తిరగడం జరిగింది. అలాగే ఆ యొక్క ప్రవాసుడు మనం చూసుకుంటే ఫ్యామిలీతో అయితే అక్కడికి మార్కెట్కి అయితే రావడం జరిగింది. మార్కెట్కు వచ్చిన తర్వాత ఈ యొక్క పార్కింగ్ విషయమై కువైటీ పౌరుడే ప్రవాస వ్యక్తితో అయితే గొడవ పెట్టుకోవడం జరిగింది. నీ కారు తీస్తే నా కారు నేను పెట్టుకుంటానని చెప్పేసి అతను నీ మాదిరిగే ఏదో కొనుగోలు చేసేందుకు ఫ్యామిలీతో వచ్చాడు. అలాగే అదేమి పట్టించుకోకుండా ఆ యొక్క కువైటీ పౌరుడు అసభ్యకరమైన పదజాలం వాడాడు. అలాగే ఆ యొక్క ప్రవాసుడు ప్రతిస్పందించాడనమాట, ఇది మంచి పద్ధతి కాదు, నేను ముందు వచ్చి పార్కింగ్ పెట్టుకున్నానని చెప్పినా గానీ ఆ యొక్క కువైటీ వినకుండా ఇతరుల సహాయంతో మనం చూసుకుంటే ఆ యొక్క ప్రవాసుడి పైన కుటుంబ సభ్యుల ముందే దాడి చేయడం జరిగింది. దీంతో ప్రవాసుడి యొక్క చెయ్యి విరిగింది. ఆ తర్వాత అతను అక్కడి నుంచి ఆసుపత్రికి వెళ్లి హాస్పిటల్ రిపోర్ట్స్ తీసుకొని అతనైతే ఆ యొక్క కువైటీ పౌరుడి పైన కేసు నమోదు చేయడం జరిగింది. నా తప్పేమీ లేకపోయినా సరే నా చెయ్యి విరగ్గొట్టి అలాగే నా పైన దాడి చేశాడని చెప్పి ఆ యొక్క ప్రవాసుడు ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అలాగే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు వెల్లడించారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎక్కడికైనా మీరు జిమ్మియాకు వెళ్ళినా గానీ, షాపింగ్ మాల్స్ కానీ, సూకులకు వెళ్ళినప్పుడు పార్కింగ్ స్థలాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.